మన భారతి పిలుస్తోంది, వనవాసి కదలిరా, వనవీరుల ఆశయాల సాధించగ తరలిరా. మన భారతి పిలుస్తోంది, వనవాసి కదలిరా, వనవీరుల ఆశయాల సాధించగ తరలిరా. మన ధర్మం, మన సంస్కృతి, మన జీవన విధానాల విధ్వంసం చేయగోరు విసనాగుల పని పడదాం. విదేశీయ ఇజాలొద్దు, విజాతీయ మతాలొద్దు, సమతా మమతలు పంచే సంఘటనే మనకు ముద్దు. మన భారతి పిలుస్తోంది, వనవాసి కదలిరా, వనవీరుల ఆశయాల సాధించగ తరలిరా. మందులిచ్చి మతం మార్చు దుర్నీతిని ఎండగట్టు, స్వస్థత కూటాలలోని కనికట్టును పసిగట్టు, పూతనాది దానవుల ప్రచారాన్ని మట్టుబెట్టు, విల్లంబుల సేత పట్టు మరఫిరంగులెక్కు పెట్టు. మన భారతి పిలుస్తోంది, వనవాసి కదలిరా, వనవీరుల ఆశయాల సాధించగ తరలిరా. నిదురమత్తులోని జనుల మదిని మేలు కొలుపరా, వనదేవత ఒడిన మనం ఆటలాడుదామురా. వనవాసుల చైతన్యమే భారత సంక్షేమమంటూ, వనవాసుల చైతన్యమే భారత సంక్షేమమంటూ, కర్తవ్యం నెరిగి మనం కదం తొక్కి కదులుదాం. కర్తవ్యాన్నెరిగి మనం కదం తొక్కి కదలుదాం. మన భారతి పిలుస్తోంది, వనవాసి కదలిరా, వనవీరుల ఆశయాల సాధించగ తరలిరా, వనవీరుల ఆశయాల సాధించగ తరలిరా. మన భారతి పిలుస్తోంది.
వనవాసులార ఇకనైన మేల్కోండి, మీకోసం ఎదిరి చూస్తోంది తల్లి భారతమాత.